ఫ్రెండ్స్, భారతదేశం ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఒకటి. ఒకవైపు మెట్రో నగరాలు వేగంగా విస్తరిస్తున్నాయి, వందల కోట్ల విలువైన ప్రాజెక్టులు రూపుదిద్దుకుంటున్నాయి, ఫ్లైఓవర్లు, మల్టీప్లెక్స్లు, విమానాశ్రయాలు ఇవన్నీ అభివృద్ధికి ప్రతీకలుగా మెరిసిపోతున్నాయి. కానీ ఇదే దేశంలో కొన్ని నగరాలు మాత్రం పేదరికపు మధ్య కొట్టుమిట్టాడుతున్నాయి. భారతదేశంలో మొత్తం 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి దేశమంతటా సుమారుగా 8,000కు పైగా పట్టణాలు, నగరాలు ఉన్నాయి. వాటిలో చాలా చోట్ల అభివృద్ధి కొంతమేరకు జరిగిందనుకోవచ్చు. జనాభా పెరిగింది, రోడ్లు పుట్టాయి, మెట్రో లైన్లు తెరుచుకున్నాయి. కానీ కొన్ని నగరాలు మాత్రం అదే స్థాయిలో నిలిచిపోతున్నాయి. పేదరికంలో పుట్టి పేదరికంలోనే బ్రతికి అదే చీకట్లో కొట్టుమిట్టాడుతూ బ్రతుకును కొనసాగిస్తున్నారు. ఇది వినడానికి వింతగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. మన దేశంలోని కొన్ని ముఖ్యమైన పేరున్న నగరాలకే పేదరికం ఓ అజ్ఞాతమైన శాపంలా అంటుకుంది. అక్కడ నిరుద్యోగం పీక్కు తింటుంది, చదువు కనుమరుగైపోయింది, ఆరోగ్య సేవలు అందుబాటులోనే లేవు. అభివృద్ధి వేరే చోట జరుగుతుండగా ఈ నగరాలు మాత్రం తినడానికి అన్నం లేకుండా, బ్రతకడానికి ఆశ లేకుండా పడి ఉంటాయి. అందుకే ఈరోజు మనం ఈ వీడియోలో అలాంటి 5 ప్రధాన నగరాల గురించి తెలుసుకుందాం. పేదరికం అక్కడ ఎలా ముక్కలు ముక్కలుగా జనజీవితాన్ని చీల్చేస్తుందో మన కళ్ళతో చూడబోతున్నాం. ఇవేమీ చిన్న చిన్న గ్రామాలు కావు, మన దేశానికి గుర్తింపు తీసుకురావడంలో భాగమైన పెద్ద నగరాలే. అందుకే మీరు ఉండే సిటీ కూడా ఈ లిస్టులో ఉందేమో తెలుసుకోవాలంటే ఒక క్షణం కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక నగరంలో నిజంగా పేదరికం ఉందా లేదా అనే విషయం తెలుసుకోవాలంటే అందుకు కొన్ని ముఖ్యమైన అంశాలపై మనం దృష్టి పెట్టాలి. ఆ ఊర్లో మొత్తం జనాభా ఎంత, అందులో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఉద్యోగంలో ఉన్నారు, ఎంతమందికి కనీసం రోజుకు 3 సార్లు తినడానికి తిండి దొరుకుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, తాగునీరు, డ్రైనేజ్, విద్యుత్, వైద్యం లాంటివి అందుబాటులో ఉన్నాయా, పిల్లలకు స్కూల్స్ ఉన్నాయా, మహిళలకు రక్షణ ఉందా, ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా, ఇలా ఎన్నో అంశాలను తీసుకుని ఒక నగరం గురించో ఒక పట్టణం గురించో అభివృద్ధి ఎలా ఉందో తెలుసుకోవచ్చు. ఈ విధంగానే ఇలా ఎన్నో అంశాలపై నీతి ఆయోగ్ అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ దేశంలోని కొన్ని పెద్ద నగరాలపై అధ్యయనం చేసి భారతదేశంలో అత్యంత పేదరిక స్థితిలో ఉన్న 5 నగరాల జాబితాను విడుదల చేసింది. అందులో మొదటిది బెహ్రాయిచ్. దేశంలో అత్యంత పేదరికం గల ప్రదేశంగా గుర్తింపు పొందిన నగరం బెహ్రాయిచ్. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. జనాభా దాదాపు 35 లక్షలకు పైగా ఉంటుంది. అంత పెద్ద జనాభా ఉన్నా ఇక్కడ చదువు నేర్చుకున్న వారు సగానికంటే కూడా తక్కువ. ఇక్కడ లిటరసీ రేటు కేవలం 49% మాత్రమే. ఒక్కొక్కరికి చదువు దక్కడమే ఒక చీకటి కలలా మారిపోయింది. అంటే సగం మంది కంటే ఎక్కువ మంది జీవితంలో స్కూల్ గుమ్మం కూడా చూడలేకపోతున్నారు. ఇది చిన్న విషయం కాదు, ఇది ఓ తరం మీద దాడి చేసిన చీకటి లాంటి దుస్థితి. ఇక ఆరోగ్య వ్యవస్థ విషయానికి వస్తే దారుణం అనే పదం కూడా చిన్నదైపోతుంది. ప్రభుత్వ హాస్పిటల్స్ తక్కువగా ఉన్నాయి, ఉన్న వాటిలో సిబ్బంది లేరు, నర్సింగ్ స్టాఫ్ ఉండదు, వైద్య పరికరాలు ఉండవు, రోగులకు బెడ్లు కూడా దొరకవు. ఇవన్నీ ఒక నగరానికి సిగ్గుచేటు అనిపించవచ్చు, కానీ ఇక్కడ ప్రజలకిది జీవితపు నిజం.
చిన్న జ్వరాలు కూడా పెద్ద ప్రమాదంగా మారిపోతున్నాయి. వైద్యం అందక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. మైళ్ళ దూరం ప్రయాణించి వైద్యం కోసం పోవడం ఇక్కడ ప్రజలకి ఓ సాధారణ అలవాటు. ఉపాధి సమస్య కూడా ఇక్కడ మరో పెద్ద సమస్య అనే చెప్పాలి. రైతు కుటుంబాలే ఎక్కువగా ఉన్నా వ్యవసాయ ఆదాయం మాత్రం ఏమాత్రం కనబడడం లేదు. ఇక్కడ యువత ఉద్యోగాల కోసం వలసలు వెళ్తున్నారు. గ్రామాల నుంచి బెహ్రేజ్కు వచ్చేవారు కూడా ఇక్కడ ఆగలేక అక్కడి నుండి ఇంకోసారి వలస పడుతున్నారు. వచ్చే ఉద్యోగాలు జీవించడానికి సరిపడవు. ఇది బెహ్రేజ్ ప్రజల అసలైన యుద్ధం. జీతం ఉందనిపించే జీవితం, కానీ జీవించలేని స్థితి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూస్తే ఇది నగరం అనే మాట వినిపించినా అభివృద్ధి ఏమాత్రం కనిపించదు. రోడ్డు మట్టిగడ్డల్లా ఉన్నాయి. అక్కడ ట్రాన్స్పోర్ట్ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఒక్క బస్సు రావడానికి గంటల తరబడి ఎదురు చూడాలి. కాలనీలు ఇంకా మట్టి రోడ్లపైనే ఉన్నాయి. తాగునీరు, డ్రైనేజ్ వ్యవస్థలు మాత్రం ఎన్నో దశాబ్దాలుగా అదే స్థాయిలో ఉన్నాయి. వాటిని అభివృద్ధి చేసే ప్రయత్నం ఎవ్వరూ చేయలేదు. ఇక్కడ మహిళల పరిస్థితి చూస్తే మరింత దారుణంగా ఉంది. బాలికలు చదువుకు వెళ్లడం అత్యంత తక్కువగా ఉంది. చదువు మధ్యలోనే మానేయడం, చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేసుకోవడం ఇవి ఇక్కడ సాధారణ విషయాలుగా మారిపోయాయి. దీంతో వారిపై కుటుంబ భారం పడుతుంది, ఆరోగ్యం నాశనం అవుతుంది. ఈ పరిస్థితులు వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేస్తూ పడేస్తున్నాయి. ప్రభుత్వ పథకాలు ఉన్నా అవి ప్రజల వరకు చేరడం లేదు. కారణం అక్కడి వారికి అవగాహన లేకపోవడం. ఇది పరిపాలన వైఫల్యానికి నిదర్శనం. ఇన్ని సమస్యల మధ్య బెహ్రైచ్ ఒక పెద్ద నగరం అవుతుందేమో కానీ ప్రజల జీవన స్థాయి మాత్రం చాలా తక్కువగా ఉంది. ఇందుకే నీతి ఆయోగ్ నివేదికలో ఇది టాప్ 5 అత్యధిక పేదరికం గల నగరాల్లో మొదటిదైంది. భారతదేశం అభివృద్ధి దిశగా దూసుకుపోతున్నా ఇంకా ఎంతోమంది ప్రజలు వెనుకే మిగిలిపోతున్నారన్నది మనం గుర్తుంచుకోవాలి. ఇది బెహ్రేజ్ పరిస్థితి. ఇక నెంబర్ 2 అలీరాజ్పూర్. పేరు వింటే ఒక చిన్న పట్టణం అనే భావన వస్తుంది. కానీ ఈ పేరులో దాగున్న కథ మాత్రం మన దేశ అభివృద్ధిపై ప్రశ్నలు వేసేంత తీవ్రంగా ఉంటుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఈ పట్టణం ఇప్పుడు నీతి ఆయోగ్ ప్రకారం దేశంలో రెండవ అత్యంత పేదరికం గల నగరంగా గుర్తించబడింది. చూడటానికి బాగానే ఉంటుంది, కానీ వాస్తవం మాత్రం ఎంతో బాధ కలిగించేలా ఉంటుంది. ఇక్కడ నివసించే జనాభా దాదాపు 30 లక్షలకు పైగా ఉంది. కానీ చదువుకున్న వారు మాత్రం వేళ్ల మీద లెక్క పెట్టగలిగే స్థాయిలో ఉంటారు. ఇక్కడ అక్షరాస్యత శాతం కేవలం 37% మాత్రమే. అంటే 10 మందిలో కేవలం 3 నుంచి 4 మందికి మాత్రమే చదువు వస్తుందన్నమాట. ఇది మనం 21వ శతాబ్దంలో వింటున్న విషయమేనా అనిపిస్తుంది. ఇంకా ఇంత వెనుకబాటుగా ఒక నగరం ఉండడం నిజంగా కలవరం కలిగించే విషయం. ఇక్కడ ఉపాధి అవకాశాలు శూన్యంతో సమానం. జనాలు ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు. వానలు పడితే బ్రతుకుతారు, లేకపోతే ఆకలితో అలమటించాల్సిన పరిస్థితి. ఇక్కడ యువతకి ఉద్యోగం అనే మాట తెలియదు. ఫ్యాక్టరీలు లేవు, స్మాల్ ఇండస్ట్రీస్ లేవు. చదువు లేక ఉద్యోగం దొరక వలసదారులుగా మారిపోతున్నారు. వేల మైళ్ళ దూరంలోని నగరాలకు వెళ్ళి చిన్న చిన్న పనులు చేస్తూ బతకాల్సిన పరిస్థితి. ఇంకా వైద్య సేవల పరిస్థితి చూస్తే మరీ దారుణం. ఒక చిన్న హాస్పిటల్ కోసం కూడా ప్రజలు గంటల తరబడి వెయిట్ చేయాల్సిన పరిస్థితి. సకాలంలో వైద్యం అందక ఎన్నో కుటుంబాలు తమ పిల్లలను కోల్పోతున్నారు. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి చెప్పాలంటే ఇది నగరం అనే పేరు ధరించిన గ్రామం అన్నమాట.
తాగునీరు కోసం ఇప్పటికీ కొందరు కిలోమీటర్ల దూరం నడవాల్సి వస్తుంది. కొన్ని కాలనీల్లో ఇంకా బావులే ప్రధాన నీటి ఆధారంగా ఉన్నాయి. ఇది మనకు 1800 కాలంలో ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ ఇది 2025లో జరిగిన వాస్తవం. విద్యుత్ సరఫరా సరిగా లేదు, రోడ్లు లేవు, స్కూల్స్లో టీచర్లు రావడం లేదు. ఇవన్నీ ప్రజల జీవితాలను ముందుకు నడిపించలేని స్థాయిలో ఉన్నాయి. ఇక్కడ కూడా మహిళల పరిస్థితి మరింత బాధాకరం. చిన్న వయసులోనే పెళ్లిళ్ళు జరుగుతున్నాయి, చదువు మధ్యలో ఆపేస్తున్నారు, ఆరోగ్యంపై అవగాహన లేదు, ప్రభుత్వ పథకాలపై నమ్మకం లేదు. ఈ పరిస్థితుల్లో మహిళలు తమ బ్రతుకుల్ని గౌరవంగా నడపలేని స్థితిలో ఉన్నారు. ఇది ఓ మానవతా విషయంలో తీవ్ర వైఫల్యం. అన్నీ కలిపి చూస్తే అలీరాజ్పూర్ అనే ఈ నగరం అభివృద్ధి అనేది ఇంకా కలలోనే కనిపిస్తుంది. అందుకే నీతి ఆయోగ్ నివేదిక ప్రకారం ఇది దేశంలోని రెండవ అత్యంత పేదరికం గల నగరంగా గుర్తించబడింది. నెంబర్ 3, బలరాంపూర్. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఈ చిన్న పట్టణం పేరు మనకు పెద్దగా వినిపించకపోవచ్చు, కానీ దేశవ్యాప్తంగా పేదరికం గురించి చెప్పుకునేటప్పుడు ఈ పేరు ముందుండి వినిపిస్తుంది. ఎందుకంటే నీతి ఆయోగ్ విడుదల చేసిన మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ ప్రకారం బలరాంపూర్ భారతదేశంలో మూడవ అత్యధిక పేదరికం కలిగిన నగరంగా గుర్తించబడింది. ఇది ఓ గణాంకం మాత్రమే కాదు, అక్కడి ప్రజల బ్రతుకుల్లో ప్రతిరోజు ఎదురయ్యే నరకం. ఇక్కడ దాదాపు 22 లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. కానీ వీరిలో సగానికి పైగా వ్యక్తులు కనీస జీవన ప్రమాణాలు కూడా అందుకోలేకపోతున్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ముందు తినడానికి ఆహారం ఉండాలి కదా అని చాలామంది పిల్లలు చదువులను వదిలేసి చిన్న వయసులోనే పనిలో పడిపోతున్నారు. స్కూల్స్ ఉన్న టీచర్లు లేవు, ఉన్న బడిల్లో బోర్డులే లేవు, తరగతి గదుల కంటే ఖాళీ గదులే ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ ఉపాధి అవకాశాలు అసలే లేవు. వ్యవసాయ కార్మికులుగా పనిచేసే వారికి కూడా తగిన పారితోషికం లేదు. యువతకి ఉద్యోగం అనే మాట తెలియదు. ఆర్థిక స్థితి బాగా దెబ్బతినడంతో వలసలు తప్ప ఇంకెదురుదారి కనిపించదు. మహిళలు బీడి తిప్పడం, చిన్న చిన్న పనుల్లో కూలీలుగా పనిచేయడమే జీవన మార్గమైంది. వైద్య సదుపాయాల గురించి చెప్పాలంటే అది మరింత భయానకంగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు సకాలంలో వైద్యం అందక ప్రాణాలు కోల్పోతున్నారు. ఒక డాక్టర్ కోసం ఒక గ్రామం అంతా ఎదురు చూసే పరిస్థితి. పిల్లల ఆరోగ్యంపై దృష్టి పెట్టే పరిస్థితి లేదు. బావుల నీటిని తాగి అనారోగ్యాలు తెచ్చుకుంటున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూస్తే విద్యుత్ సరఫరా లేక కొన్ని కాలనీలు ఇప్పటికీ రాత్రంతా చీకట్లోనే జీవితం సాగిస్తున్నాయి. పిల్లలు చదవాలన్నా వెలుతురుండదు. ప్రభుత్వం నుంచి పథకాలు వస్తున్నాయేమో కానీ అవి ప్రజల చేతికి చేరడమే లేదు. అవగాహన లేకపోవడం, అధికారుల నిర్లక్ష్యం, అవినీతి అన్నీ కలిపి పరిస్థితిని ఇంకా నరకంగా మార్చాయి. ఇక్కడ మహిళల స్థితి చూస్తే కన్నీళ్లు వచ్చేస్తాయి. పీరియడ్ సమయంలో కనీస పరిశుభ్రతపై అవగాహన లేదు. చాలామంది చిన్న వయసులోనే తల్లులవుతున్నారు. సరైన వైద్యం అందక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది మనకు కనిపించని ఓ మౌన జన విజ్ఞాపన. ఈ అన్ని వాస్తవాల మధ్య బలరాంపూర్కి అభివృద్ధి అనే మాట ఒక కలలా మారిపోయింది. మనం దేశం డెవలప్మెంట్ వైపు పరుగులు పెడుతున్నామని చెప్పుకుంటున్న వేళ ఇక్కడ మాత్రం జీవితం ఇప్పటికీ బ్రిటిష్ కాలంలోనే ఉన్నట్టుంది. కాబట్టే నీతి ఆయోగ్ ఈ ప్రాంతాన్ని మూడవ అత్యంత పేదరికం కలిగిన నగరంగా గుర్తించింది.
నెంబర్ 4, ధారావి. భారతదేశ ఆర్థిక శక్తిగా పేరొందిన ముంబై నగరం వెలుగుల్లో మెరిసిపోతున్న ఆ వెలుగు వెనకాల దాగున్న చీకటి కోణం ధారావి. ఇది ఆసియాలోని అతిపెద్ద స్లమ్ ప్రాంతం. కానీ అందులోని జీవితం ఊహించలేని కష్టాలతో నిండి ఉంటుంది. ఇక్కడ దాదాపు 7 నుంచి 10 లక్షల మంది వరకు చాలా చిన్న స్థలంలో నివసిస్తున్నారు. మొత్తం 2.1 చదరపు కిలోమీటర్లలో ఇన్ని లక్షల మంది ఉండటం ప్రపంచంలోని అత్యధిక జనసాంద్రతను చూపిస్తుంది. ఇక్కడ ఇల్లు చాలా చిన్నవి, కొన్ని గుడిసెలు, టిన్ షీట్లు, 2 గదుల కోణాలు, కనీసం తలదాచుకునేందుకు స్థలం కూడా ఉండదు. ఇది సామాన్య నివాసం కాదు, ఇది ఒక శ్రమపూరిత జీవన యుద్ధం. ధారావిలో ప్రతి వీధిలోనూ ప్రతి మూలలోనూ ఓ చిన్న పరిశ్రమ నడుస్తుంది. చర్మ ఉత్పత్తులు, ప్లాస్టిక్ రీసైక్లింగ్, మట్టి పాత్రలు, టెక్స్టైల్స్, సబ్బులు, ఇలా 10,000కు పైగా చిన్న పరిశ్రమలు నడుస్తున్నాయి. కానీ ఈ పరిశ్రమలో పనిచేసే వారి 90% మందికి హెల్త్ సెక్యూరిటీ లేదు, ఎలాంటి భద్రతా ప్రమాణాలు లేవు. ఏ రోజు ఎవరికి ప్రమాదం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరిస్థితి మరీ దారుణం. డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. వాతావరణం దుమ్ముతో, చెత్తతో, పాడైన నీటితో కలిసిపోయి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కలిగిస్తుంది. జలుబు, దగ్గు, టీబీ, స్కిన్ అలర్జీలు ఇవన్నీ వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. బహిరంగ మల విసర్జన కూడా ఇక్కడ సాధారణమే. ఇంటి గోడల పక్కనే బాత్రూముల్లా మారిపోయాయి. తాగడానికి స్వచ్ఛమైన నీరు చాలా మందికి లభించదు. వాళ్ళు ట్యాంకర్లకు గంటల తరబడి క్యూలో నిలబడాల్సి వస్తుంది. విద్యుత్ అప్పుడప్పుడు మాత్రమే వస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ప్రమాదాలు తరచూ జరుగుతుంటాయి. ఇల్లు మంటల్లో చిక్కుకుని నేలమట్టం కావడం ఇక్కడ కొత్త కాదు. విద్య కూడా ఇక్కడ వెనుకబడిపోయిన రంగం. చిన్నపిల్లలు స్కూల్స్కు వెళ్లే అవకాశం లేకుండానే పనిలో పడిపోతారు. అమ్మాయిలకు బాల్య వివాహాలు జరుగుతాయి. దీనివల్ల వచ్చే మానసిక ఆరోగ్యం గురించి అక్కడ ఎవ్వరూ మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళ జీవితాలు అలాంటి ఆలోచనలకే చోటు లేదు. ఇన్ని కష్టాల మధ్య కూడా ధారావి ప్రజల్లో ఒక అసాధారణమైన బలం ఉంది. వాళ్ళ జీవితంలో ప్రతిరోజు ఒక పోరాటమే. గలం విప్పి అడగకుండానే పనిచేస్తారు. కానీ వారి శ్రమకు విలువ రావడం లేదు. ఎంతో కష్టపడినా ఒక్క చిన్న అవకాశం కూడా వారిని చేరకుండా వెళ్ళిపోతుంది. కాబట్టి నీతి ఆయోగ్ నివేదిక ప్రకారం ధారావి దేశంలో అత్యధిక పేదరికం ఉన్న ప్రాంతాల్లో ఒకటి. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు ఇలాంటి పాతకున్న సమస్యలు, ఈ రెండు పక్క పక్కనే నడుస్తున్నాయి. ముంబై లాంటి మెట్రో నగరంలో ఇలా ఒక చీకటి ప్రపంచం దాగి ఉండడం నిజంగా దేశ అభివృద్ధిపై ఆలోచించాల్సిన అవసరం ఉంది. నెంబర్ 5, గిరిదిహ్. ఈ పేరు వినగానే కొంతమందికి గుర్తొచ్చే దృశ్యం బొగ్గు గనులు, మట్టిలో నుండి వెలికి తీసే సంపద. కానీ ఆ వెలుగు గనుల వెలుగును ప్రజల జీవితాల్లో వెదజల్లే స్థితి మాత్రం కనిపించదు. నీతి ఆయోగ్ తాజా నివేదిక ప్రకారం గిరిదిహ్ జిల్లా దేశంలోని అత్యంత బీద స్థితిలో ఉన్న ప్రాంతాల్లో ఒకటిగా గుర్తించబడింది. ఇది జార్ఖండ్ రాష్ట్రంలోని ఒక చిన్న జిల్లానే కావచ్చు, కానీ ఇది భారతదేశంలో అత్యధిక పేదరికం కలిగిన ప్రాంతాల్లో ఒకటిగా నెమ్మదిగా రూపుదిద్దుకుంటుంది. ఈ జిల్లాలో సుమారు 25 లక్షల మందికి పైగా జనాభా ఉంది. కానీ వారిలో అనేక మంది ప్రజలు ప్రాథమిక అవసరాలు కూడా తీర్చుకోలేని స్థితిలో ఉన్నారు. వారు తినే భోజనం అది రోజుకు ఒక్కసారైనా దొరకాలంటే అదృష్టమే.
బొగ్గు ఖనిజ సంపద ఉన్న వాటి లాభాలు మాత్రం బహుళ జాతి కంపెనీల జోబులకే పరిమితమవుతున్నాయి. మైనింగ్ కంపెనీలు ఇక్కడ పనులు చేస్తూ కోట్లాది రూపాయల లాభాలు పొందుతున్న స్థానిక యువత మాత్రం నిరుద్యోగంతో బాధపడుతున్నారు. ఈ నిరుద్యోగం కారణంగా యువకులు పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్తున్నారు. మిగిలిన వారు ఆటో డ్రైవింగ్, రోడ్లపై చిన్న చిన్న పనులు లేదా గనుల దగ్గర శ్రమించే కార్మికులుగా మారిపోతున్నారు. విద్యారంగం పరిస్థితి గిరిదిహ్లో ఇంకా అధ్వానంగా ఉంది. స్కూల్స్ ఉన్నా బోధకులు తక్కువ. కొన్ని స్కూల్స్లో ఒక్క ఉపాధ్యాయుడే మొత్తం స్కూల్స్ నడిపిస్తున్న పరిస్థితి. దీంతో పిల్లలు విద్యను మధ్యలోనే వదిలేసి కూలీలుగా మారిపోతున్నారు. బాలికలైతే ఎక్కువగా ఇంటి పనుల్లోనే మునిగిపోతున్నారు. పేదరికం వల్ల పిల్లలు చదువుతో సంబంధం కోల్పోతున్నారు. చదివే కొంతమంది విద్యార్థులకు మార్గనిర్దేశం లేకపోవడం, ఆర్థిక సహాయం అందకపోవడం వల్ల వారి భవిష్యత్ తెగిపోయిన గాలి చీరలా చెదిరిపోయింది. ఆరోగ్య రంగం గురించి మాట్లాడాలంటే గిరిదిహ్లో పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. చాలా గ్రామాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు లేవు. ఉన్న కొన్నిట్లో వైద్యులు ఉండరు, మందులు లేవు, సరైన సౌకర్యాలు లేవు. మహిళలు గర్భవతిగా ఉన్నప్పుడు ప్రొఫెషనల్ హెల్త్ సపోర్ట్ లేకపోవడం వల్ల అక్కడ మరణాలు ఎక్కువగా జరుగుతున్నాయి. చిన్న జ్వరానికే గంటల పాటు ప్రయాణించి జిల్లా కేంద్రానికి వెళ్ళాలి. అది కేవలం ఆరోగ్య సమస్యే కాదు, వారి ఆర్థిక పరిస్థితిని మానసికంగా, శారీరకంగా మరింత కుదిపేస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్థితి కూడా గిరిదిహ్లో చాలా దారుణంగా ఉంది. రహదారులు గుంతల్లో నిండిపోయి ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ దారుణంగా ఉంది. ప్రజలు స్కూల్స్కైనా ఆసుపత్రికైనా కిలోమీటర్ల దూరం నడవాల్సిన పరిస్థితి. మరీ ముఖ్యంగా నీటి పరిస్థితి చూస్తే ఇంకా బాధాకరం. చాలామంది ఇప్పటికీ తవ్వే బావుల నుండే నీరు తాగే స్థితిలో ఉన్నారు. ఇది ఎప్పుడు ఏ వ్యాధి తెస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఇక ఆహారానికి వస్తే కొన్ని కుటుంబాలు రోజుకు ఒకసారి తింటే చాలు అనుకునే స్థితిలో ఉన్నాయి. పండ్లు, పాలు, పోషకాహారం అనే పదాలు వింటారేమో కానీ చూడటం, తినడం వాళ్ళ దృష్టిలో ఒక కలే. మహిళలు తమ పిల్లలకు కనీస పోషణ కూడా అందించలేక తమ చేతులపై గిలగిల్లాడుతున్నారు. ఇంత చిన్న ఇళ్లలో కూడా జీవితం సాగించాలంటే అది ఏ స్థాయిలో ఉంటుందో చెప్పాలంటే దానికి మాటలు సరిపోవు. అంతటి ప్రాకృతిక సంపద గల గిరిది ఎందుకు ఇలా పడిపోయింది? కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు తీసుకొచ్చినా అవి కేవలం పేపర్లోనే మిగిలిపోతున్నాయి. జైపల, ఆమ్లదేహి వంటి గ్రామాల్లో పథకాల పేర్లు వినిపిస్తాయేమో కానీ ఆ ప్రయోజనాలు ప్రజల దాకా రావడం లేదు. స్థానిక నాయకులకు ప్రజల కంటే రాజకీయమే ముఖ్యం. వారి పాలన ప్రచారాల కోసం ప్రజలు బాధలు వాడుకుంటారేమో కానీ సొల్యూషన్ మాత్రం చెప్పరు. గిరిదిహ్ అనేది కేవలం పేదరికంలో నలిగిన ప్రాంతం కాదు, ఇది నిస్సహాయతతో అయినా ఆశతో ఉన్న ఒక జీవనగాథ. ఫ్రెండ్స్, బహ్రైచ్ నుంచి గిరిదిహ్ వరకు ఇవన్నీ పెద్ద నగరాలే అయినా ఇంకా పేదరికంతో బాధపడుతున్నాయంటే మన అభివృద్ధి అసమానంగా జరుగుతుందనడానికి ఇదే నిదర్శనం. పేదరికం అంటే కేవలం డబ్బులు లేనిదే కాదు, అది చదువు లేకపోవడం, ఉద్యోగాలు దొరకపోవడం, ఆరోగ్య సదుపాయాలు లేకపోవడం, ఇవన్నీ కలిసి ఒక కుటుంబాన్ని నిత్యం నలిపే బాధ. ఈ నగరాల్లో పేదరికం ఒక జీవిత ధర్మంలా మారిపోయింది. కానీ ఇది మారాలి. మార్పు మన చేతుల్లోనే ఉంది. మంచి నాయకులను ఎంచుకోవాలి. అభివృద్ధి అనేది వాస్తవానికి కేవలం ఫ్లైఓవర్లు కాదు, ప్రతి మనిషికి సమానంగా అవకాశాలు రావాలి. అది నిజమైన అభివృద్ధి. మన చుట్టూ ఉన్న చీకట్లను తొలగించాలంటే మనమే వెలుగులై ముందడుగు వేయాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకెలా అనిపించిందో, దేశ అభివృద్ధిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.